Narayankhed రాజకీయం జుక్కల్లో నడిపిస్తున్నారు. రాజకీయం అంటే ఏందో నేను చూపిస్తా, ఎంపీ వర్గంగా మారింది అని బద్నాం చేస్తున్నారు అన్నట్టు నాకు కూడా ఇక్కడ ఆయన గురించి చెడుగా ప్రస్తావన తేలే తప్పని అంటలేను. వాళ్ళ హోటల్ ఆ పార్టీలో హోటల్ పెడితే ఆ హోటల్కి పోరు, ఈ పార్టీలో హోటల్ పెడితే ఈ హోటల్కి పోరు. ఇప్పుడే రెండేళ్ల నుంచి గ్రూపులు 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 అని అంటున్నారు. పెద్ద ఎత్తున మూల్యం అయితే చెల్లించుకోవాల్సి చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లోపల నుంచి వచ్చినాయి కావు. ప్రజలు అనుకుంటున్న మనుషుల మాట నేను మీకు బహిర్గతం చేస్తున్నా. అబద్ధము వచ్చే ఎలక్షన్లు తెలుస్తుంది. అట్టర్ ఫ్లాప్ షో అవుతుంది. ఖేడ్ రాజకీయం అంటారు దానికి. అది సక్సెస్ కాదు, అదృష్టం కొద్దిగా గెలుస్తున్నాడు. బీసీలకు, ఒరిజినల్ బీసీలకు అన్యాయం చేసిండు.
కానీ ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఒక ఎమ్మెల్యే గ్రూపు, ఎంపీ గ్రూప్ అని జుక్కల్లో స్టార్ట్ అయింది. నారాయణఖేడ్ దరిద్రము, నారాయణఖేడ్ యొక్క శని ఇప్పుడు జుక్కలకు దాపరించింది. సార్ మీరు బాగుంటే, మీ ఎమ్మెల్యే గారు బాగుంటే, మీరు ఎమ్మెల్యే గారు మీరు ఎంత కొట్లాడినా మీరు ఒక్కటే. ఎవనికి పుట్టిన కాంగ్రెస్ పార్టీ అది? ఎవని కోసం కాంగ్రెస్ పార్టీ? మీ కార్యకర్తలు, మీ ఎంపీ వర్గం కార్యకర్తలు ఈరోజు ఇట్లా బొబ్బ కొడుతున్నారు, పెడబొబ్బలు కొడుతున్నారు. ఏముంటా ఇట్లా భయపడకుంటా ఇట్లా వణుకుంటా బతకాల, ఇట్లా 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 వనకాల. లీడర్లు అంటే వనకాల. మీకన్నా ఆంధ్రోళ్ళే బాగున్నారు అనిపిస్తుంది మాకు. మీకోసం పని చేయాలి, మా మీద కేసులు కావాలి, మేము జైలుకు పోవాలి. మీ గ్రూపుల తగాదాలు వాళ్ళకు బలి చేస్తే నేను చెప్తున్నా మట్టిలో కలిసిపోతారు. నేను చెప్తున్నా ఖచ్చితంగా రేపటి నాడు రాజకీయంగా ఎక్కడ కూడా మీరు పైకి రారు. మీ జాగిర్లు ఏమన్నా ఈ పార్టీ కాకపోతే ఇంకొక పార్టీ కండువాలు తీసేస్తే అయిపోయాయి. పార్టీలు ఏమున్నది? అలా ఎమ్మెల్యే అయ్యేది ఉన్నదా, మంత్రులు అయ్యేది ఉన్నదా? ఎమ్మెల్యేలకు వెనక ముంగడ పోలీస్ జీబులు, వెనక ముంగడ పోలీస్ జీబులు. ఇదేమో ప్రజాస్వామ్యం అండి? ఎమ్మెల్యే అంటే మా రాజా?
విన్నారు కదా ఇప్పటిదాకా. jukkal నియోజకవర్గాన్ని రాజకీయంగా నారాయణఖేడ్ రాజకీయం జుక్కల్లో నడిపిస్తున్నారు అనే మాట ఇందాక ఆయన మన వీడియోలో మీరు చూసినట్టున్నారు కదా. అదే విషయం మీద నేను కూడా మాట్లాడదలుచుకున్నా. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి, అంటే ఈ రెండేళ్ల నుంచి ఈ పాలన చూస్తూ ఉంటే నాకు కూడా కొద్దిగా డౌట్ వస్తుంది. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్లోనే అనుకున్న ఒక ఏది అది ఏదో ఒక కేసు అయినప్పుడు విన్నా నేను నోటితోని. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పిన మాట ఇప్పుడు రిపీట్ అవసరం లేదు. కానీ రాజకీయం అంటే ఏందో నేను చూపిస్తా అనే మాట అయితే చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎమ్మెల్యే వర్గం ఒక దిక్కు, మళ్ళీ ఎంపీ వర్గం ఒక దిక్కు అన్నట్టు నడుస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే వర్గం అంటే ఆయన చెప్పినట్టు వినే నాయకులను కానీ కార్యకర్తలను ఆయన ఎంచుకుంటున్నాడు.
మరి ఇక గిట్టని వాళ్లకు పక్కన పెడితే ఆ పక్కన ఉన్న గ్రూపు పోయి ఎంపీ వర్గంగా మారింది. దగ్గర ఉండి గెలిపించిన వాళ్ళకు పక్కన పెట్టేసి వాళ్ళకు బీ టీమ్ అని, ఎంపీ వర్గం అని, ఈ విధంగా రకరకాల పేర్లతోని వాళ్ళకు బద్నాం చేస్తున్నారు అన్నట్టు నాకు కూడా అనిపిస్తుంది. వాళ్ళు ఎమ్మెల్యేకు యాంటీగా కానీ ఏదైనా కార్యక్రమం చేపట్టలే, ఇక్కడ ఆయన గురించి చెడుగా ప్రస్తావన తేలే, ఆయన గురించి ఏమనలే. ఒకటే ఒకటి ఏంటంటే మాకు చాలా రోజుల క్రితం, ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా, కాంగ్రెస్ భవన్లో కొద్దిగా నిరసన తెలిపారు. అది ఒకటే వాళ్ళు చేసిన ఒక స్టెప్పు. నేను తప్పని అంటలేను, పట్టించుకుంటలేడు కాబట్టి పట్టించుకుంటలేడని అన్నారు. పోయిరు, ఫిర్యాదు చేసిరు. అది ఏం అది ఇక వాళ్ళ హైకమాండ్ దృష్టికి అయితే తీసుకుపోయారు. తర్వాత ఆ పరిణామాలు ఏమున్నాయో మనకు తెలియదు. చాలా అయినాయి. ఈ విధంగా రాజకీయం చేస్తే ముందు ముందు మనుగడ ఎట్లా ఉంటుందో అనేది ప్రశ్న. ఇప్పుడు ఈ కర్ణాటక కానీ ఇటు కర్ణాటకలో ఎక్కువ ఉంటుంది, ఎస్పెషల్లీ మన బార్డర్ ఏరియా అయిన మన జుక్కల్ లాగానే నారాయణఖేడ్ నియోజకవర్గం ఉంటుంది. ఆ నారాయణఖేడ్ నియోజకవర్గం కదా నాకు తెలిసినప్పటి నుంచి నేను వింటూ ఉంటాను, నేనేం అక్కడికి పోలే, అక్కడ నుంచి లేదు కానీ మాకు బంధువులు వాళ్ళు ఉంటారు కదా, చుట్టాలు, వాళ్ళే చెప్తారు మా దగ్గర మా ఈ పార్టీ వాళ్ళు ఒకవైపు ఉంటారు, ఈ పార్టీలు ఒకవైపు ఉంటారు, వాళ్ళ హోటల్ ఆ పార్టీలో హోటల్ పెడితే ఆ హోటల్కి పోరు, ఈ పార్టీ హోటల్ పెడితే ఈ హోటల్కి పోరు. ఈ విధంగా వాళ్ళ పెట్రోల్ బంక్ ఉంటే వాళ్ళ పెట్రోల్ పెట్రోల్ బంక్ వేసుకోరు. ఈ విధంగా అంటే కట్టరు ఒక లెక్క ఉంటుందంట, అంటే గ్రూప్ వైజ్ ఒకటే పార్టీ ఉండని వేరే పార్టీ ఉండని, మనుషులను బట్టి వ్యక్తిత్వాన్ని బట్టి ఆయన ఆదుకుంటాడా లేదా అనే విషయాన్ని బట్టి అక్కడ ఆ విధంగా నడుస్తుంది. మరి అదే రాజకీయం జుక్కల్లా నడుస్తుంది అనేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా అందరికీ తెలుస్తుంది. మరి ఆ రాజకీయం ఉంటే ఎట్లా అనే విషయం కూడా మనం అందరం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా రాజకీయం చేస్తే ఇక్కడ జు జుక్కల్ ప్రాంత ప్రజలు చాలా అమాయకులు, అమాయకులు తెలివిమంతులు కూడా, ఆ రెండు రకాలుగా ఉంటుంది. కొద్దిగా ఈ గ్రూపిజం క్రియేట్ చేసింది ఎవరు అనేసి చాలామంది కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు బీఆర్ఎస్ ఉండే, అంతకుముందు కూడా కాంగ్రెస్ ఉండే, అప్పుడు గ్రూపులు లేవు. ఇప్పుడే రెండేళ్ల నుంచే గ్రూపులు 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 అని అంటున్నారు. అప్పుడు గ్రూపులు ఉండేనేమో కానీ అవి బహిర్గతం కాలే, ఈ విధంగా ఎవరు చేయలే. వాళ్ళు సందర్భం వచ్చినప్పుడు కలిపి కలుపు కలుపుకున్నారు, కలిసిపోయారు. వా గ్రూపు ఒకవేళ గ్రూపు అని అనే ఒక ఇది వస్తే వాళ్ళకి దగ్గర తీసుకొని అందరికి సమానంగా చూసే ప్రయత్నం చేసారు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఆడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడా, ఆనికి అని వీక్నెస్ ఏంది, ఆడు ఏ ఏ దేంట్లో దొరకకపోతే ఏదైనా ఒకటి వేసి చేసి వాళ్ళకు కేసులు పెట్టాలా అనే ఒక ఉద్దేశం అయితే నడుస్తుంది. ఈ పరంపర ఇట్లనే కొనసాగితే పెద్ద ఎత్తున మూల్యం అయితే చెల్లించుకోవాల్సి చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఎవరన్నా కావచ్చు, నేను అంటున్నా ఎవరికి అది అర్థమైతే అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకు తెలిస్తే చాలు. నేను మీకు అంటున్న మాటలన్నీ నా లోపల నుంచి వచ్చినాయి కావు. నేను అన్నీ అందరి దగ్గర అక్కడ ఇక్కడ ఆ హోటళ్ళల్లో కానీ, ఎక్కడో కూర్చున్న తవలో కానీ, బస్ స్టాండ్లలో కానీ, అక్కడ నిలబడ్డప్పుడు కానీ ఆ ప్రజలు అనుకుంటున్న మనుషుల మాట నేను మీకు బహిర్గతం చేస్తున్నా. ఇట్లయితే మును ముందు మనుగడ సాగదే అని. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో వచ్చే ఎలక్షన్లో తెలుస్తుంది. అప్పటిదాకా మనం వెయిట్ అండ్ సీలోనే ఉండాలి పడుతుంది. అంటే వేచి చూడాల్సిందే. నా నాకు తెలిసినంత మటుకు ఆ రాజకీయం తీసుకొస్తే చాలా తొందరగా అట్టర్ ఫ్లాప్ షో అవుతుంది. మనం అంచెలంచెలుగా ఇప్పుడిప్పుడు రాకటి రాకనే ఒక్కసారి మనము సూట్ పెట్టినామనుకో ఊళ్ళకైనా బాగుండదు కదా. అందుకోసం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్కటి అంటే కేసులు కాదు, అంటే ఒక్కో స్టెప్ మనము ఏ విధంగా ప్రజలకు దగ్గర కావాలనేది మనము తెలుసుకుంటూ పోవాలా. ఎక్కడ ఎవరు ఎక్కడెవరు వీళ్ళ ఏంది వీళ్ళ నీకు రాజకీయం చేయాలని అనిపిస్తే ఎవరికి ఏ విధంగా ఉండాలా, ఎవరికి ఏ విధంగా ఉండాలనేసి అది అందరికీ కలుపుకొని పోవాలి. కానీ ఈ విధంగా చేసుడు ప్రయత్నించకపోతే బాగుంటుంది. ఇప్పటికైనా నా సూచన మేరకు ఆ నారాయణ ఖేడ్ ఖేడ్ రాజకీయం అంటారు దానికి, ఆ ఖేడ్ రాజకీయం ఈడ అవసరం లేదు. మీరు చేయాలనుకుంటే కూడా అది సక్సెస్ కాదు. నేను చెప్తున్నా, నాకు జుక్కల్ నియోజకవర్గ ప్రజల గురించి తెలుసు, నాయకుల గురించి కూడా తెలుసు. అవసరమైతే నీ ఖేడ్ రాజకీయం మొత్తం పక్కన పెట్టి ఒక్కటే ఒక్క అందరూ పార్టీలకు అతీతంగా ఒకటే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు మీరు అనుకుంటున్నారేమో వీళ్ళకు ఇది చేద్దాం అది చేద్దాము, వీళ్ళెంత వాళ్ళెంత అని, అది కాదు. రకరకాల అవకాశం వచ్చింది.
ఏదో ఒకటి ఇక దాన్ని కాపాడుకునే బాధ్యత అవకాశం వచ్చినప్పుడే యూజ్ చేసుకునేప్పుడు ఉంటుంది. యూజ్ చేసుకోలేదు అనుకోండి, ఇక ఒకటి మూట అంతే ఉంటుంది. మనం ఎంత ఉన్నామో, ఇంతకుముందు ఎంత ఉన్నామో అంతే ఉంటాం. ఖేడ్ రాజకీయం ఇక్కడ మాకు అవసరం లేదు. మీ ఎంపీ గారు అయితే ఇక ఆయన గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. అదృష్టం కొద్దిగా గెలుస్తున్నాడు. ఆయన పెద్ద ఇది కాదు, ఏం కాదు. ఆయన చేసింది ఏం లేదు, నియోజకవర్గానికి ఏం లేదు. ఒకటే ఒకటి చేసిండు. వైఎస్ రాజశేఖర్ పీరియడ్ హయాంలో నాకు తెలిసి నాకు తెలుసు ఆ విషయము. ఒరిజినల్ బీసీలకు అన్యాయం చేసిండు. అది ఎట్లా అంటే ఆ టాపిక్ వేరే, ఇందులో చెప్పను నేను, దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను.